హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు Jagan, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల కాకతీయ కాలనీ నియర్ బోడుప్పల్. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. అయితే మార్నింగ్ మీకు కార్ ఫోటోలు, Swift Dzire కార్ ఫోటోలు పెట్టాను కదా ఫ్రెండ్స్. ఇది మెదక్ నుంచి కస్టమరు మనకు ఫోటోలు పంపించడం జరిగింది. అన్న తీసుకురండి ఈరోజు, తీసుకొస్తే నేను అమ్మి పెడతా అని చెప్పడం జరిగింది. వెంటనే ఇప్పుడు తీసుకురావడం, ఇప్పుడే వచ్చింది వెహికల్. మార్నింగ్ ఫోటోలు పెట్టినాక ఇప్పుడే వచ్చింది, కస్టమర్ తెచ్చి ఇప్పుడే పెట్టిపోయిండు. ఇక ఈ వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు మోడల్ వచ్చేసి, మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, నాలుగో నెల రిజిస్ట్రేషన్, అంటే రెండు వేల ఇరవై తొమ్మిది నాలుగో నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఈ వెహికల్ యొక్క ఓనర్షిప్ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఈ అన్న సెకండ్ ఓనరు. లక్ష ఇరవై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది. Genuine reading, original reading, hundred percent guarantee అని ఓనర్ గారు అయితే మనకు చెప్పి వెళ్ళాడు. ఎందుకంటే ఫస్ట్ ఓనర్ దగ్గర మొత్తం ఒరిజినల్ ఉందన్న, నేను తీసుకొని ఒక టెన్ థౌజండ్ కిలోమీటర్ నడిపాను. ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అయిందంట, తొమ్మిది నెలలు సంథింగ్ ఏదో అన్నాడు. అయింది తీసుకొని నేను ఎక్కడ తిరగలేదన్నా, ఎప్పుడైనా ఫంక్షన్కి వెళ్తేనే తిరుగుతా, లేకపోతే ఎక్కడ లేదు. టైర్లు కూడా నాలుగిటికి నాలుగు టైర్లు ఒక ఎనభై నుంచి తొంభై శాతం ఉన్నాయి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, అన్ని మంచిగా నీట్గా చేయించుకున్నాడు. వెహికల్ కూడా నేను రాగానే టెస్ట్ డ్రైవ్ చేసినాను. ఏ టు జెడ్ ఒరిజినల్ ఉంది, ఒక్క రూపాయి పని లేదు బండ్లో. మిగతా వివరాలన్నీ మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అట్లాగే ఈ వెహికల్కి ఒక్కటే మైనస్, ఇన్సూరెన్స్ ఒకటి లేదు, అంతే, ఒక్కటే మైనస్. ఎవరైతే కొనుగోలు చేస్తారో వాళ్ళు ఒక్కటే ఇన్సూరెన్స్ కట్టుకుంటే సరిపోతుంది. మిగతా అంతా ఏ టు జెడ్ ఒరిజినల్ ఉంది వెహికల్. మీకు వివరాలు కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తే ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. వెహికల్ యొక్క ఇప్పుడు మనం చూసే చూడండి, ఫ్రంట్ సైడ్ వ్యూ ఇప్పుడు మనం చూసే చూడండి, చాలా నీట్గా ఉంది, ఒరిజినల్ పెయింట్ మీద ఉంది వెహికల్ మాత్రం. టైర్లు కూడా చూడండి, అన్ని టైర్లు తొంభై శాతం ఒరిజినల్ ఉన్నాయి అన్ని. ఫ్రంట్ అద్దం ఒక్కటే రీసెంట్గా మారింది. ఇది ఒరిజినల్లో ఉంది, ఇది ఒరిజినల్లో ఉంది, ఇది ఒరిజినల్లో ఉంది. డీజిల్ కార్, డీజిల్ కార్ అండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూడండి, ఒక చిన్న ఫుట్బోర్డ్ దగ్గర చిన్న గీత ఉంది అంతే కింద. మిగతా అంతా చూడండి, ఎక్కడ ఎలాంటి చిన్న గీత కూడా లేదు, ఒరిజినల్ ఉంది వెహికల్ మాత్రం. ఒక ఫ్రంట్ అద్దం ఒక్కటి మాత్రమే మారింది, ఏ పార్ట్ మారలు, అన్నీ ఒరిజినల్లే ఉన్నాయి. డోర్లు కానీ ఏ టు జెడ్ అన్ని. ఇంటీరియర్ కూడా చూడండి, చాలా నీట్గా ఉంది ఇంటీరియర్ మాత్రం. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ పెద్దది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది చూడండి. డోర్లు అన్నీ ఒరిజినల్, టైర్లు కూడా చెప్పాను కదా, అన్ని టైర్లు తొంభై శాతం ఉన్నాయి. ఆయన బండి కొనంగానే వెంటనే మార్పించుకున్నాడట, అప్పుడు ఒక టెన్ థౌజండ్ తిరిగిండట అంతే. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ వ్యూ చూడండి, ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, అంతా ఒరిజినల్ ఉంది వెహికల్.
ఈ అద్దాలు కూడా అన్నీ ఒరిజినలే, డోర్లు కూడా అన్నీ ఒరిజినలే, డిక్కీ కూడా ఒరిజినలే, డిక్కీ అద్దం కూడా ఒరిజినలే. ఈ టైర్ కూడా ఇది ఒక సిక్స్టీ పర్సెంట్ ఉంది, ఎక్కడ రస్ట్ రాలేదు. చూడండి నీట్గా ఉంది. ఇది కంపెనీదే వస్తుంది అట్లనే పేస్ట్, అది ఈ పేస్ట్ కూడా కంపెనీ నుంచి వస్తుంది. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. డిక్కీ కూడా ఒరిజినలే, అద్దం ఒరిజినల్, అన్నీ ఒరిజినల్ బండి. నాలుగు power windows, centre lock, mirror adjustment, పెద్ద టచ్ స్క్రీన్ చూడండి, పెద్ద స్క్రీన్ ఉంది ఆండ్రాయిడ్. రీడింగ్ కూడా చూడండి, జెన్యున్ రీడింగ్ లక్ష ఇరవై ఒక వెయ్యి. వెంటనే స్టార్ట్ అయిపోయింది, అలాంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఏసీ కూడా మనం ఆన్ చేయడం జరుగుతుంది. కొంచెం ఎండ కొడుతుందిగా కొంచెం. ఏసీ అయితే చిల్లు, చాలా చల్లగా వస్తుంది. వెహికల్ యొక్క ఇంజన్ బీటింగ్ చూడండి, చాలా సైలెంట్గా ఉంటుంది. ఇంజన్ కూడా ఎక్కడ ఏమి ఇప్పలేదు, టచ్ కూడా చేయాలి, ఇంజన్ ఇంతవరకు ముట్టుకోలే. బ్యాటరీ కూడా బాగానే ఉంది. ఆప్రాన్స్ కూడా ఎక్కడ, బ్యానెట్ కూడా బ్యానెట్ కూడా చూడండి, బ్యానెట్ కూడా ఒరిజినలే ఉంది. షోరూమ్దే, షోపాటి ఒరిజినలే ఉంది. ఏ టు జెడ్ అంతా ఒరిజినలే ఉంది. ఒకసారి ఎక్సలేట్ చాలు చాలు. మొన్ననే ఆయిల్ చేంజ్ చేయించారు, రీసెంట్గానే చేయించడం జరిగిందని చెప్పడం జరిగింది కస్టమరు. ఆయిల్ చేంజ్ కూడా అవసరం లేదు అని చెప్పారు కస్టమర్, ఎందుకంటే డబ్బులు వేస్ట్ అనవసరంగా అని చెప్పారు. అన్న వెహికల్ మొత్తం రివ్యూ చూసారుగా, వెహికల్ అయితే చాలా బాగుంది, ఎక్కడ చిన్న పని కూడా లేదు. A to Z well maintenance, నీట్గా మెయింటైన్ చేశారు. ఆ వెహికల్ ఏ టు జెడ్ నేను చెప్పినట్టే ఉంటుంది. మీకు ఎవరికైనా వస్తే నా నా దగ్గరికి రావచ్చు. నా నెంబర్ వచ్చేసి double nine four eight five double eight nine two one. మీరు కూడా ఇట్లా ఎవరైనా కార్ అమ్మాలనుకుంటే డైరెక్ట్ మన యూట్యూబ్ ఛానల్లో డైరెక్ట్ తీసుకొచ్చి ఇట్లా అమ్ముకోవచ్చు. ఇక ఈ వెహికల్ ధర వచ్చేసి కస్టమర్ అయితే నాలుగు లక్షల యాభై వేలు కావాలంటున్నారు. అంత రాదు సార్ అని చెప్పడం జరిగింది. అన్నకి అన్నకు ఆల్రెడీ చెప్పాను. అన్న రాని ఎంతకు వస్తుందో ఒకసారి నాకైతే ఫోన్ చేపి ఓకే అంటే నేను చెప్తాను అన్నారు. మీరు రండి, నేను డైరెక్ట్ మాట్లాడిస్తా. మీకు ఎవరు కావాలంటే కాల్ చేయండి. Thank you so much.